విష్ణుని అవతారమైన శ్రీరాముడు ఎన్ని రూపాలలో అవతరించినాడో అనే విషయాలను కవి ఈ పద్యంలో మధురాతి మధురంగా వివరించాడు.
Audio Jungle.
ఈరోజు దాశరథి శతకం ముప్పై మూడవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. జలనిధిలోన దూటి కులశైలము మీటి ధరిత్రి కొమ్మునందలవడమాటి రక్కసుని అంగము గీటి బలీంద్రుని రసాతలమున మాటి పార్థివ కదంబము కూల్చిన మేటి రామ నా తలపున నాటి రాగదవే దాశరథి కరుణాపయోనిధి. దశరథరామ, నీవు మత్స్యమువై వేదాలను ఉద్ధరించడానికి, సోమకాసురుని సంహరించడానికి సముద్ర గర్భంలో ప్రవేశించినావు. కూర్మముగా మారి మందర పర్వతాన్ని పాలసముద్రంలో మునిగి దాన్ని ఎత్తి నిలిపినావు. వరాహ రూపాన్ని ధరించి ప్రళయ జలంలో మునిగిన భూమిని కోరకొమ్మున ఎత్తుకొని వచ్చినావు, ఉద్ధరించినావు. నరసింహుడవై నీ భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి హిరణ్యకశిపుని దేహమును చీల్చినావు. వామనుడవై బలిచక్రవర్తిని పాతాళమునకు అణగద్రొక్కినావు. పరశురామునిగా రాజసమూహాన్ని సంహరించినావు. అట్టి నీవు నా మనస్సులో స్థిరముగా నిలిచి ఉండుమా.